ఏపీ సీఎం చంద్రబాబుకు తెలంగాణ CM రేవంత్ రెడ్డి లేఖ రాశారు. చంద్రబాబు రాసిన లేఖను చదివా అన్నారు సీఎం రేవంత్. ఈ నెల 6న భేటీకి సిద్ధమంటూ రేవంత్ లేఖలో ప్రస్తావించారు. ప్రజాభవన్లో చర్చలకు చంద్రబాబును ఆహ్వానించారు తెలంగాణ CM రేవంత్ రెడ్డి. రెండు రాష్ట్రాల అభివృద్ధితో పాటు విభజన అంశాలపై చర్చిద్దామన్నారు సీఎం రేవంత్. ఇక అంతకుముందు చంద్రబాబు రాసిన లేఖ గురించి ఒకసారి చూస్తే రెండు రాష్ట్రాల మధ్య పెండింగ్ లో ఉన్న విభజన సమస్యల పరిష్కార మార్గాలపై దృష్టి పెట్టారు ఏపీ CM Chandrababu. ఈ నెల 6న సమావేశమవుదామని నిన్న తెలంగాణ CM రేవంత్ రెడ్డికి లేఖ రాశారు. ఆయన విడిపోయి 10 ఏళ్లు దాటినా కూడా ఇంకా సమస్యల పరిష్కారం కాలేదని, తెలుగు రాష్ట్రాల అభివృద్ధికి పరస్పర సహకారం అవసరమన్నారు చంద్రబాబు. పరస్పర సహకారంతో సమస్యలు పరిష్కరించుకుందామన్నారు. అందుకు ఓకే అన్న సీఎం రేవంత్ ప్రజాభవన్లో చర్చలకు చంద్రబాబును ఆహ్వానించారు. మనం రెండు లేఖలు కూడా TV9 screen పైన చూడొచ్చు. రేవంత్ రెడ్డికి చంద్రబాబు రాసిన లేఖ ఫస్ట్ బాక్స్ లో కనిపిస్తుంది. అలాగే చంద్రబాబుకు రేవంత్ రెడ్డి ఇచ్చిన రిప్లై మనం చూస్తున్నాము. 10 సంవత్సరాలు దాటినా కూడా ఇంకా విభజన సమస్యలు పరిష్కారం కాలేదు, చాలా ప్రధానమైన అంశాలు పెండింగ్ లో ఉన్నాయి, వాటి గురించి చర్చిద్దాము. దాంతో పాటు రెండు రాష్ట్రాల అభివృద్ధికి కూడా ఎలాంటి పరస్పర సహకారం అవసరం, ఎలాంటి విషయాల్లో రెండు రాష్ట్రాల అభివృద్ధికి సంబంధించి ఇలా అన్ని అంశాలపై కూడా చర్చిద్దామంటూ ఏపీ CM Chandrababu రాసిన లేఖకు తెలంగాణ CM రేవంత్ రెడ్డి ఇవాళే రిప్లై ఇచ్చారు. దానికి సంబంధించి ఇవాళ మీటింగ్ కూడా జరిగింది సచివాలయంలో. 6వ తేదీన సమావేశానికి సిద్ధం, ప్రజాభవన్లో సమస్యలపై చర్చిద్దాము అని రేవంత్ రెడ్డి ఇచ్చిన రిప్లై కూడా మనం చూస్తున్నాము. మొత్తం మీద ఈ నెల 6న ఒక కీలకమైన మీటింగ్ అయితే జరగబోతోంది. AP CM Chandrababu, Telangana CM Revanth Reddy అలాగే ఇతర అధికారులు కూడా ఈ మీటింగ్ కు హాజరవుతారు. సో 10 సంవత్సరాల నుంచి చాలా అంశాలు, విభజన అంశాలు పెండింగ్ లో ఉన్నాయి. అవన్నిటికీ కూడా ఒక పరిష్కార మార్గాన్ని ఈ ఇద్దరు సీఎంలు కూడా ఒక సూచించబోతున్నట్టుగా తెలుస్తోంది.